ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ ఒకటవ తేదీ నుండి డిసెంబర్ ఏడవ తేదీ వరకు గల వారఫలాల్లో Simha rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Simha rasi వారికి ఈ వారం ఆరోగ్యం బాగుంటుంది. ఈ సమయంలో మీరు శక్తితో నిండి ఉంటారు మరియు మీ పనిని సామర్థ్యంతో పూర్తి చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తారు. అయితే మీరు తెలివి తక్కువ విషయాలపై దృష్టి పెట్టడం మానేయాలి. అలాగే ఈ వారం మీ నుండి ఒక స్నేహితుడు, కుటుంబం లేదా బంధువు మీ నుండి పెద్ద మొత్తంలో డబ్బు అడగవచ్చు అనే భయాలు ఉన్నాయి. కానీ మీరు ఈ డబ్బును వారికి ఇస్తే ఆర్థిక పరిమితుల కారణంగా మీరు కొంత ఇబ్బంది పడవచ్చు. కాబట్టి ఈ వారం ఎవరికైనా రుణాలు ఇవ్వాలనుకున్నప్పుడు ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. కోర్టులో పాత కేసు జరుగుతుంటే ఈ వారం మీరు మీ కృషికి తగిన ఫలితాల్ని పొందడం ద్వారా మీకు అనుకూలంగా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అలాగే ఈ సందర్భంలో నిరంతరాయంగా ప్రయత్నిస్తూ ఉండండి మరియు సరైన కాలం కోసం వేచి ఉండండి. కార్యాలయంలో మునుపటి పనిని పూర్తి చేయడంలో మీరు ఏదైనా అడ్డంకిని ఎదుర్కొంటుంటే ఈ వారం మీరు దీన్ని విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. మీ అధికారుల ప్రశంసల్ని ఇవ్వడమే కాదు, ఇతరులలో మంచి ఉదాహరణ ఇవ్వడం ద్వారా మీరు వారిని ఆకట్టుకోగలుగుతారు. విద్యార్థులకి ఈ వారం పరీక్ష యొక్క ఒత్తిడితో పాటు చదవాలన్న ఒత్తిడి ఉంటుంది. భవిష్యత్తులో సాధారణం కానుంది. ఈ వారం ప్రేమ మరియు లైంగికత వివాహితులపై ఆధిపత్యం చెలాయిస్తుంది. అందువల్ల మీరు మీ జీవిత భాగస్వామితో సమయాన్ని గడపడానికి ఇష్టపడతారు. వారి పట్ల ఎక్కువ ఆకర్షణని అనుభవిస్తారు. అలాగే దీంతో పాటు మీరు ఈ వారం మీ జీవిత భాగస్వామికి కూడా మద్దతు పొందుతారు. ఇక Simha rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ప్రతిరోజు ఆదిత్య హృదయం అనే ప్రాచీన గ్రంథాన్ని జపించండి. అలాగే ఈ వారం Simha rasi వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఒకటవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.